Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులకు మనకు మార్చి 31వ తేదీ లోపు మీరు ఈ ఒక్కటనే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఒక్కటి చేసుకోవడం ద్వారా మనకు ఏం బెనిఫిట్ ఉంటుంది? సో మీరు ఈ ఒక్కటి చేసుకుంటేనే మీకు ప్రతి నెల అందేటటువంటి వస్తువులు అయితే అందుతాయి, లేదంటే మీకు అందవండి. అయితే మనము ఏ ఒక్కటి చేసుకోవాలి ఏంటనేది దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాలను తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో, అంటే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి అయితే ఒక కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. సో ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బోగస్ రేషన్ కార్డులను అరికట్టే యోచనలో ప్రభుత్వం ఏంటంటే ఈకేవైసీ ప్రక్రియను అయితే తీసుకొచ్చారు. అయితే ఈకేవైసీ చేసుకోవాలంటే మనకు ఈకేవైసీ అందరికీ కాదండి. సో ఎవరైతే పేర్లు అయితే ఈకేవైసీ చేసుకోలేదు వారందరి పేర్లు రేషన్ షాపుల్లో అయితే వచ్చాయి. సో రేషన్ డీలర్ దగ్గర అయితే ఉన్నాయి. సో వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. సో మీ యొక్క పేరు ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. సో మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుంటేనే, కొంతమంది ఏంటంటే ఆధార్ కార్డు 10 సంవత్సరాలు గడిచినా కానీ సో ఇంకా అప్డేట్ అనేది చేసుకోలేదు. సో ఎవరైతే ఈ విధంగా అప్డేట్ చేసుకోకుండా ఉన్నారో అలాంటి వాళ్ళు ఫస్ట్ మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న తర్వాతనే మీరు ఈకేవైసీ చేసుకోవాలి. సో ఎవరైతే మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకుండా డైరెక్ట్ మీరు ఈకేవైసీ అనగా రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీకి వెళ్తే కనుక మీరు ముందు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి మీ సేవా కేంద్రాల్లో కూడా చెబుతున్నారు. సో తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేసుకున్నారా లేదని చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోకపోతే వెంటనే మీరు ఆధార్ కార్డుని అప్డేట్ చేసి మీరు మార్చి 31వ తేదీ లోపల మీరు మీ రేషన్ కార్డును కూడా ఈకేవైసీ చేసుకోవాలి. అలా చేస్తేనే మీకు ప్రతి నెల ఏదైతే సరుకులు అందుతున్నాయో సో అవి అందుతాయి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీ యొక్క కార్డులు అనేవి పని చేయండి. సో తప్పనిసరిగా ఇదైతే గుర్తుంచుకొని మీరు ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డులను మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. సో ఇది మనకు ఏ పథకానికి సంబంధించి కానివ్వచ్చు, మనం విద్యార్థులకు ఎక్కడైనా చేరాలన్నా కానీ, ఎక్కడైనా చదువుల పరంగా కానివ్వచ్చు, సో మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ప్రతి ఒక్కటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.